అధ్యక్ష, మొదటి ప్రశ్నకు జవాబు: నిర్మాణం, నిర్వహణ, వాటా మరియు బదిలీ BOTST ప్రాతిపదికపై PPP విధానం కింద Messrs Krishnapatnam Port Company Limited KCPL రాయితీదారుతో 17/9/2004వ తేదీన కృష్ణపట్నం పోర్టు రాయితీ ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. రాయితీ ఒప్పందం ప్రకారం ఓడరేవు రాయితీ కాలం వాణిజ్య కార్యకలాపాలకు 30 సంవత్సరాలు, అంటే 20-3-2009 నుండి 19-3-2039 వరకు అధ్యక్ష. వాణిజ్య కార్యకలాపాలు 20-3-2009 తేదీ ప్రారంభమయ్యాయి. అందువలన ఒప్పంద కాలం 19-3-2039 వరకు ఉంది అధ్యక్ష. బీకే సమాధానం: Adani Port Special Economic Zone Limited పేరిట కృష్ణపట్నం పోర్ట్ లిమిటెడ్ KCPL 75% వాటాల ఉపసంహరణకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 7/9/2020 తేదీన I&I శాఖ ద్వారా GOMS number 9 ద్వారా సమ్మతిని తెలియజేయడం జరిగింది అధ్యక్ష. వాటాల వివరాలకు ఉన్నాయి అధ్యక్ష. వాటాల వివరాల ప్రకారం ఈ కింది విధంగా: ఆదాని పోర్టులు మరియు స్పెషల్ ఎకనామిక్ జోన్ లిమిటెడ్ లేదా దాని అనుబంధ సంస్థలు 75%, జెన్కో లిమిటెడ్ ప్రైవేట్ లిమిటెడ్ 25% అధ్యక్ష.